బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉండండి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ అయితే చేయండి ఇప్పుడు మన కస్టమర్ వచ్చేసరికి పౌచ్ గ్లాసు రెండే పిచ్చుకున్నాడు మనకి ఫోన్ పే చేస్తాడు ఫోన్ పే చేయ క్లియర్ కది ఒక్కసారి ఫోన్ పే చేస్తాడు చూడండి అక్కడ స్కాన్ చేస్తాడు చూడండి ఫస్ట్ ఏ విధంగా స్కాన్ చేస్తున్నాడు ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ ఇక్కడ చూడండి మెయిన్ ఫోన్ పేలో ఏం పేరు వచ్చిందో మొత్తం చూసుకున్నాడు ఒక్కసారి చూడు కింద పెళ్లి చేశాను నీట్గా మళ్ళీ కనబడేట్టు ఎందుకంటే మీరు చూడండి ఒకసారి బయట ఫ్రాడ్ స్టాంప్స్ ఎలా జరుగుతుంది ఖచ్చితంగా ఇది షాపుల వాళ్ళకి మాత్రమే ఎందుకు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఫోన్ పేలో డబ్బులు కొట్టించుకుంటున్నారు డబ్బులు కొట్టించుకోవడం వల్ల ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది మీకు బయటపడడం కోసం ఈ వీడియో చేస్తున్నా ఒకసారి దానికి కానీ ఇక్కడ ఒకటి ఫేక్ పే ఫోన్ పే లాగానే ఉంటుంది సేమ్ కేవలం అవగాహన కోసమేయండి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నాకు కొడుతున్నాడు డబ్బులు చూడండి శబ్దం కూడా వచ్చింది కొట్టినట్టు ఇక్కడ వ్యూ డీటెయిల్స్ కొడితే సురేంద్ర సెల్ పాయింట్ పెయిడ్ ఒక లక్ష రూపాయలు ఇక్కడ బ్యాంక్ కూడా ఎస్బీఐ బ్యాంక్ నుంచి పే చేసినట్టు వచ్చింది ఒకసారి క్లియర్ గా చూసుకోండి వీడియో నీట్గా చూపిననా కరెక్ట్ టైం టు టైం టైం చూడండి ఒకసారి పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు డేట్ ఇరవై ఆరు జులై రెండు వేల ఇరవై నాలుగు సో ఒక ట్రాన్సాక్షన్ ఐడి కూడా వచ్చింది పేరు వచ్చింది ఆ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ వచ్చినాయి కస్టమర్ ఏమనుకుంటాం ఇంకా మనం ఏ మనం చూసుకునేది ఏంది డబ్బులు ఇచ్చి పంపించు అన్నయ్య అడిగిపోతాడే అనుకుంటాం తమ్ముడి అడిగిపోతాడే అనుకుంటాం కానీ ఇక్కడ ఫేక్ పే చేసింది ఒకసారి చూడండి యాప్ చూడండి ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే చేసింది మీకు ఎవరిని ఉద్దేశించి కాదు ఎవరిని ఇది చేయాలని కాదు ఇక్కడ ఫోన్ పే ఇక్కడ ఫోన్ పే ఇది ఫేక్ పే జస్ట్ పేరు అమౌంట్ సబ్మిట్ అంతే కొడితే అయిపోయా ఇక్కడ చూడండి ఇక్కడ మామూలు మామూలు ఫోన్ పే లో క్యూఆర్ చేసుకొని దాన్ని ఎలా నేమొస్తుందో అలానే కొట్టి మీకు పోతున్నారు చానా జాగ్రత్తగా ఉండండి చేసుకునే వాళ్ళు చానా జాగ్రత్తగా ఉండండి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ అయితే చేయండి థ్యాంక్ యూ అండి